హాయ్ ఫ్రెండ్స్, మీ షోలో ఏంటిదో చాలా తక్కువ ప్రైస్లో మనకైతే డ్రెస్ అయితే వచ్చేస్తుంది. సో మీకైతే అందరికీ యూజ్ అవుతుందండి. వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వద్దనేసి వీడియో తీస్తున్నప్పుడే మాట్లాడాను. కాకపోతే కొంచెం సౌండ్ ఇవ్వ రావడం వల్ల మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో మళ్ళీ అక్కడ మాట్లాడుతున్నారు కదా అనేసి అనుకోవచ్చు, అందుకే ముందే అంటున్నాను. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనకు చాలా తక్కువ కాస్ట్లో మెరూన్ కలర్లో అయితే డ్రెస్ పీస్ అయితే మేమైతే ఆర్డర్ పెట్టుకున్నామండి. సో ఇంటికైతే వచ్చేసింది. సో నేను ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి. మెరూన్ కలర్ అందరికీ సూట్ అవుతుంది. సో చాలా తక్కువ ప్రైస్, తక్కువలో అండి. Only two hundred and fifty two రూపీసే. ఎవరికైనా కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా మీకు ఇన్బాక్స్కి లింక్ లింక్ అనేది సెండ్ అవుతుంది. సో లేదంటే వీడియోని రీల్ నాకు షేర్ చేయండి, అలాగే నేనైతే సెండ్ చేస్తాను. సో వీడియో ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేసి డ్రెస్ పీస్ మాత్రం తప్పకుండా మిస్ చేసుకోవద్దు. అలాగే పాకెట్ గన్గా ఇచ్చారు, చూసేసుకోండి. సో thank you అండి, తప్పకుండా కామెంట్ చేసేసి అలాగే లైక్ చేయండి. Thank you for watching. మన పేజీని ఫాలో చేస్తేనే లింక్ వస్తుంది.